హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో చూడండి, టైం వచ్చేసి దగ్గర దగ్గర ఆరు ఇరవై దాటి ఆరున్నర అయితే కావస్తుంది. ఈ సమయానికి కూడా బండ్లు అయితే చూడండి ఇంకా క్యూ లైన్లోనే ఉన్నాయి. ఓకే, ఫుల్ ట్రాఫిక్ అబ్బా. ఇదిగోండి లారీలో పక్క, టమాటా బండ్లో పక్క ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది. టైం ఇంతగా వస్తున్నా కూడా ఇంకా స్టాక్ అయితే ఇంకా క్యూ లైన్లలోనే ఉంది. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎలా ఇరక్కపోయిందో టమాటా. ఇదిగోండి అన్న, గేటు వరకు కూడా ఇంకా లైన్ అయితే ఉంది. ఇదిగోండి బండ్లు దింపే బండ్లు చూడండి, ఇవన్నీ కాయలు దింపే బండ్లు. ఇంకా ఈ దిగుమతి వివరాలు ఇవన్నీ పూర్తి వీడియో లింక్ కింద ఇస్తాను, చూసేయండి.